నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మాజీ మంత్రి ys vivekanandareddy దారుణ హత్య సంచలనం కలిగించింది. హత్య కేసు వ్యవహారం ఇప్పటికీ తేలలేదు. నిందితులను ఎట్టి పరిస్థితుల్లో శిక్షించాల్సిందేనని వివేక కుమార్తె అయిన డాక్టర్ సునీత అలుపెరగని న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. ఎన్ని అడ్డంకులు, లెక్కలేనన్ని బెదిరింపులు వచ్చినా మొక్కవోని ధైర్యంతో ఆమె సుప్రీంకోర్టు వరకు వెళ్లి తన న్యాయ పోరాటం సాగిస్తూనే ఉన్నారు. త్వరలో ఎన్నికలు జరగబోయే వేళ సునీతారెడ్డి ఢిల్లీలో సంచలన ప్రెస్ మీట్ నిర్వహించారు. వివేక హత్యకు నిజంగా న్యాయం జరగాలంటే ప్రజా తీర్పుతోనే సాధ్యం. మా నాన్నకు న్యాయం జరిగేలా ప్రజా తీర్పు కావాలని కోరుకుంటున్నానన్నారు. ఈ ప్రభుత్వంలో హత్యా రాజకీయాలు ఎక్కువ. ఏపీలో మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే మా తండ్రి హత్య కేసుకు న్యాయం జరగదన్నారు. హత్య కేసులో అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఉన్నారు. వాళ్లను రక్షించే పనిలో జగన్ ఉన్నారు. జగన్ మీద ఉన్న 11 కేసుల్లాగా వివేక హత్య కేసు కాకూడదు. వివేక హత్య కేసులో నాకు న్యాయం కావాలన్నారు సునీతారెడ్డి. ఏపీలో ఎన్నికలకు ముందు 2019 మార్చిలో వివేక హత్యకు గురయ్యారు. మా తండ్రి హత్య కేసును సిబిఐ దర్యాప్తు చేస్తుంది. 5 ఏళ్లుగా కేసు దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. 5 ఏళ్లుగా నాకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు. నా పోరాటానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అన్నారు సునీతారెడ్డి. సాధారణంగా హత్య కేసు 4-5 రోజుల్లో తేలుతుంది. కానీ మా నాన్నగారి హత్య కేసు దర్యాప్తు మాత్రం ఏళ్లుగా కొనసాగుతుంది. ఒక్కోసారి హంతకులు మన మధ్య ఉంటున్నా తెలియనట్టే ఉంటుంది. వివేక హత్య కేసుపై సిబిఐ దర్యాప్తుకు వెళ్దామని జగన్ను అడిగా. సిబిఐకి వెళ్తే అవినాష్ బీజేపీలోకి వెళ్తారన్నారు. అరెస్టు, ఛార్జిషీటుకు ఏడాది సమయం పట్టింది. హత్య కేసులో సత్వర న్యాయం కావాలని అడిగితే నా పైన సిబిఐ కేసులు పెట్టి భయపెట్టారన్నారు. కర్నూలులో అవినాష్ను అరెస్ట్ చేయడానికి వస్తే ఉద్రిక్త వాతావరణం సృష్టించారు. ఒక హత్య కేసు నిందితుణ్ణి సిబిఐ అరెస్ట్ చేయడానికి వెళ్లి వెనక్కి వచ్చిన సందర్భం ఎప్పుడైనా చూశామా అని సునీత ప్రశ్నించారు. విలువలు, విశ్వసనీయత అని పదే పదే అంటూ ఉంటారు. మాట తప్పను, మడమ తిప్పను అంటూ ఉంటారు. మా నాన్న హత్య కేసులో ఇలాంటివన్నీ ఏమయ్యాయి అని సూటిగా సునీతారెడ్డి ప్రశ్నల వర్షం కురిపించారు.
విలువలు, విశ్వసనీయత పదే పదే వింటుంటాం. మాట తప్పను, మడమ తిప్పను, నా అక్క, నా చెల్లెమ్మ, ఏమైంది ఇవన్నీ? ఎప్పుడు పదే పదే అంటుంటారు. మా నాన్న విషయంలో ఇవన్నీ మనకు గుర్తురావా? ఏమైనా మన విలువలు? ఏమైంది చెల్లమ్మ? నాకిచ్చిన మాట ఏమైంది?
నా తండ్రి వివేకను చంపిన వారిని వదిలిపెడితే సమాజానికి ఏం సందేశం ఇస్తాం? మంచి చెడు యుద్ధం అంటున్నారు. ఏది కరెక్టో వాళ్లే చెప్పాలి. పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంటున్నారు. న్యాయం కోసం 5 ఏళ్లుగా పోరాడుతున్నా పట్టించుకోవటం లేదు. హైదరాబాద్కు కేసు బదిలీ అయిన తర్వాతే కేసు విచారణ ప్రారంభమైంది. జగనన్న పార్టీ వైసీపీకి ఓటు వేయొద్దు, వంచన మోసం చేసిన పార్టీకి ఓటు వేయొద్దు. అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి సిబిఐ విచారణలో ఉన్నారు. వాళ్ళని అధికారంలో ఉన్న వాళ్లే రక్షిస్తున్నారు. నా తండ్రి హత్య కేసులో జగన్ పాత్రపై విచారణ జరగాలి, నిర్దోషి అయితే వదిలేయాలన్నారు. జగన్ కేసుల వల్లనే మా నాన్న హత్య కేసును సాగదీస్తున్నారన్నారు. నా సోదరి షర్మిల ఒక్కరే నాకు మొదటి నుంచి అండగా నిలిచారు. నాన్నను గొడ్డలతో చంపారనే విషయం జగనన్నకు ఎలా తెలుసు? విచారణలో అన్నీ బయటికి రావాలి. అవినాష్ రెడ్డికి శిక్ష పడాలి, పడుతుంది. తప్పు చేసిన వారు ఎవరైనా చట్టం ముందు తప్పించుకోకూడదు. అందరినీ అనుమానించాల్సిందే, విచారించాల్సిందే. నన్ను విచారణ చేసినట్టే అందరినీ విచారణ చేయాలి. విచారణ తర్వాత పూర్తి చేసి దోషులను గుర్తించాలన్నారు సునీతారెడ్డి. ఎన్నికల్లో పోటీ చేయడం గురించి ఆలోచించలేదని, తర్వాత ఏం జరుగుతుందో చెప్పలేనన్నారు సునీత.
రాష్ట్రంలో పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంటుంటారు. ఇక్కడ ఈ పెత్తందారులందరూ పేదలు విట్నెసెస్ అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే అక్కడ మర్చిపోయారా ఏమేమి నడుస్తున్నాయో? It's been 5 years this fight is going on. This fight for justice is going on. My wish, my hope is that if I get justice in this, this will help more people to be ready to fight for justice if they are faced with adversities. That will hopefully change the society. That is my wish, that is my hope.
గత ఏడాది జూన్ 3న ఎంపీ అవినాష్ రెడ్డిని సిబిఐ అరెస్ట్ చేసింది. ప్రస్తుతం అవినాష్ రెడ్డి బెయిల్పై ఉన్నారు. అవినాష్కి ఇచ్చిన బెయిల్ను రద్దు చేయాలని వైఎస్ సునీత కోర్టులో పోరాటం చేస్తున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగిన విచారణ సమయంలో ఏప్రిల్ 3వ వారంలో కేసు తుది వాదనలు వింటామని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. కేసు విచారణకు సంబంధించి డైరీ కోర్టుకు సమర్పించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఏప్రిల్ 22 తర్వాత జరగబోయే కేసు విచారణలో ఎలాంటి మలుపులుంటాయో చూడాలి. ఏప్రిల్లో ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీలో అధికార పార్టీకి ఓటు వేయొద్దని, జగనన్నకు ఓటు వేయొద్దని ప్రజా తీర్పు కావాలంటూ సునీతారెడ్డి కోరటం రాజకీయాల్లో సంచలనంగా మారింది. హత్యలకు పాల్పడే వారికి పాలించే హక్కు లేదన్న వైఎస్ సునీతారెడ్డి వ్యాఖ్యలు వైకాపాను, సీఎం జగన్ను ఇరుకున పెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయటం మర్చిపోద్దు. అండ్ మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. Please support us and please subscribe to Meta News.